గుడ్ ఈవినింగ్ అండి. Welcome back to ManaSurveyor YouTube channel. మన వీడియోస్లో చాలా వరకు సర్వే గురించి వివిధ వివిధ రకరకాల టెక్నిక్స్ గురించి డిస్కస్ చేసినాం. ఎట్లా సర్వే వర్క్ చేసుకుంటే స్పీడ్గా అవుతుందో డిస్కస్ చేసినాం. సో ఇవన్నీ మనకు చాలా ఉపయోగపడేటివి అనమాట. అందులో భాగంగా మరొక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే ఈరోజు డిస్కస్ చేద్దాం. సో ఇదైతే మన ఛానల్ అనమాట. సో మన ఛానల్ మన surveyor అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లో వస్తుంది. సో అక్కడి నుంచి అయితే మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ మనం అప్లోడ్ చేసిన వెంటనే మీ అందరికీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి టాపిక్లోకి ఎంటర్ అవ్వగానే మనకి చాలా విలేజెస్లో రీసర్వే అనేది జరిగిందనమాట. అక్రాస్ the state resurvey అనేది చాలా విలేజ్ జరిగింది, చాలా విలేజెస్లో జరిగింది. అయితే రీసర్వే జరిగిన తర్వాత అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక కామన్ ఇష్యూ అయితే చాలామందికి ఎఫెక్ట్ అవుతున్నారు. ఒక ఇష్యూ వల్ల చాలామంది అయితే ఎఫెక్ట్ అవుతున్నారు. అదేంటంటే 1B రావడం లేదు. సో 1B అంటే తెలుసు కదా, మనం బ్యాంక్ రెన్యువల్ చేయాలన్నా లేకుంటే ఇంకోటి ఏదైనా అప్లై చేసుకోవాలన్నా ల్యాండ్కి సంబంధించి మనకు మెయిన్గా 1B అనేది అడుగుతుంటారు. సో ఈ రీసర్వే జరిగిన విలేజ్లో 1B రావడం లేదు. ఎక్కువ మందికి ఈ ఇష్యూ అయితే ఫేస్ అవుతుంది. ఆ ఇష్యూ ఎందుకు వస్తుంది, ఎట్లా దాన్ని రిజాల్వ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం అనమాట. సో ఫస్ట్ అయితే మనము రీసర్వేకి సంబంధించి ఒక బేసిక్ రూల్ అయితే తెలుసుకోవాలి. బేసిక్ రూల్ తెలుసుకోవాలి. ఏమంటే బేసిక్ రూల్ ఏమంటే రీసర్వేలో ఒక ల్యాండ్ ఇలా ఉంటే దీనికి ఒక పర్సన్ ఓనర్గా ఉంటాడు. ఇది రీసర్వేలో వెరీ బేసిక్ రూల్. అంటే దీని మీనింగ్ ఏమంటే ఇప్పుడు పాత రికార్డుతో కంపేర్ చేసి చెప్తాం, మీకు అర్థమవుతుంది. సో ఇంతకుముందు ఒక ల్యాండ్ ఫర్ సపోజ్ ఒక ల్యాండ్ వచ్చేసి 5 ఎకర్స్ ఉంటే 5 ఎకర్స్లో కూడా 5 ఎకర్స్కి గాను సర్వే నెంబర్ ఒక సర్వే నెంబర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 20 అనే సర్వే నెంబర్స్లో 20 అనే సర్వే నెంబర్లో 5 ఎకర్స్ ల్యాండ్ ఉంటే సో ఇందులో 5 ఎకర్స్కి గాను 5 మెంబర్స్ ఉండొచ్చు. 1 acre 1 acre 1 acre. అర్థమైందా? అంటే ఒక ల్యాండ్ని ఎంతమంది పేరు మీదైనా ఉండొచ్చు. ఒక సర్వే నెంబర్ ఎంతమంది పేరు మీదైనా ఉండొచ్చు. ఆ సమ్ మొత్తం ఆ మొత్తం ఉన్న ఎక్స్టెంట్ కూడితే ఆ టోటల్ ఎక్స్టెంట్ టాలీ అవ్వాలా. ఇది పాత సర్వే పద్ధతి ప్రకారం ఉన్నది. ఇప్పుడు పాత దాంట్లో కొన్ని డ్రాబ్యాక్స్ ఉండడం వల్ల మనం కొత్తదాన్ని బిల్డ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ దాంట్లో నీట్గా చెప్తాను. సో ఇది పాత నెంబర్ అనుకుంటే ఈ నెంబర్ వచ్చేసి ఒక 5 ఎకర్స్ ఉంది అనుకుంటే ఇందులో ఎంతమంది పట్టదారుసైనా ఉండొచ్చు. సో వీళ్ళందరి యొక్క ఎక్స్టెంట్ ఉంటుంది కదా, ఎక్స్టెంట్ని టోటల్ చేస్తే 5 ఎకర్స్కి టాలీ అయిపోవాలి.
అర్థమైందా? ఇది కాన్సెప్ట్ అన్నమాట. పాత సర్వే నెంబర్ ప్రకారం ఓల్డ్ రికార్డ్స్ అన్ని ఈ విధంగా ఉండేవి. ఇప్పుడు కొత్త దీంట్లో ఒక సమస్య ఉన్నప్పుడు దాన్ని మనం ఓవర్కమ్ చేసే కొత్త పద్ధతిని వాడతాం. సో అది సమస్య ఏమంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 5 ఏకర్స్లో ఒక పర్సన్ సబ్ డివిజన్ చేయించుకోవాలనుకోండి. ఓకేనా? ఈ 5 ఏకర్స్లో సమ్ హాఫ్ ఏకర్ ఉంటుందో లేకుంటే 1 ఏకర్ ఉంటుందో ల్యాండ్, అతను సబ్ డివిజన్ చేయించుకోవాలా, లేకుంటే అతను ఏదైనా ట్రాన్సాక్షన్ అలా చేయాలన్నప్పుడు సో వీళ్ళందరితో మనం కమ్యూనికేట్ అయ్యేసి చుట్టూ ఇంకా నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే సో మిగతా వాళ్ళందరితో కూడా కాంటాక్ట్ అయ్యేసి వాళ్ళందరిది వాళ్ళ ఏమంటారు వాళ్ళందరి సమక్షంలో ల్యాండ్ సేలింగ్ ఇవన్నీ చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ల్యాండ్ ఈ పక్కన వదలడానికి లేకుంటే ఈ బౌండరీస్ ఎగ్జాక్ట్గా చూపించడానికి వీళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. ఓకేనా? అటువంటప్పుడు ఎప్పుడైతే మనకు డబ్బులు ల్యాండ్ అంటే మనకి ఒక అసెట్ ఉన్నట్టే కదా. ఏదైనా డబ్బులు అవసరమైనప్పుడు లేకుంటే ఇంకో సందర్భంలో ఇలాంటి సమస్యల వల్ల అవి సేల్ జరగకపోవడం కానీ లేకుంటే దాని యొక్క ట్రూ పర్పస్ని మనం తీసుకోలేకపోతున్నాం అనమాట. సో దానికోసమని దీన్ని ఓవర్కమ్ చేయడం అంటే మిగతా ఇంకా వేరే వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. సో మెయిన్గా ఇలా ఒక survey number number of persons ఉండడం వల్ల ఏదానికైనా అందరూ రావాలి లేకుంటే అందరినీ గ్యాదర్ చేయడానికి కష్టం అవుతుంది కాబట్టి ఇప్పుడున్న కొత్త అప్డేట్ సిస్టమ్ కోసం అప్డేటెడ్ దాంట్లో రీసర్వే రికార్డ్ ప్రకారం ఒక పర్సన్కి ఒక ల్యాండ్ అంటే ఒక ల్యాండ్కి గాను ఒక ఓనర్ చేస్తారనమాట. ఇది రీసర్వేలో మెయిన్ కాన్సెప్ట్. ఒక ల్యాండ్ అంటే అది ఎంత చిన్న ల్యాండ్ అయినా సరే దానికి ఒక ఓనర్ని అసైన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ దీని నెంబర్ ఒక యూనిక్ నెంబర్ ఏదో 20నో 13నో LPM number అయితే ఇస్తారు. ఈ ఎల్పిఎంకి గాను ఈ ఓనర్ అనేది అలర్ట్ అయిపోతాడు అంతే. ఇంకా ఇంకో ఓనర్ అనే క్వశ్చన్ అనేది ఉండకూడదు. ఈ ల్యాండ్కి ఇంకో ఓనర్ అయితే ఉండకూడదు అనమాట. అది కాన్సెప్ట్ అనమాట. సో ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు పాత రికార్డ్ని పాత రికార్డ్ నుంచి కొత్త రికార్డ్ జనరేట్ చేసే టైంలో అంటే రీసర్వే జరిగిన టైంలో ఏం జరిగిందంటే కొన్ని చోట్ల పాత సర్వే నెంబర్ ఇది పాత సర్వే నెంబర్ అని అనుకుంటే ఇందులో బేసిక్గా 2 పర్సన్స్ ఉన్నారు అనుకుందాం. జస్ట్ మన సింపుల్ అండర్స్టాండింగ్ కోసం 2 పర్సన్స్ ఉంటే 2 పర్సన్స్ అనేవాళ్ళు ఎవరు అన్నదమ్ములు అయి ఉంటే ఈ విధంగా ఒక రిడ్జెస్ అనేది వేసుకొని కల్టివేట్ చేసుకుంటే లెఫ్ట్ సైడ్ ఒకరు రైట్ సైడ్ ఒకరు సాగు చేసుకునే వాళ్ళు అనమాట. ఓకేనా? 1 2 అన్నదమ్ములు అయితే ఈ విధంగా ఆ పక్కరు ఈ పక్కరు సాగు చేసుకునే వాళ్ళు. సో దీన్ని రికార్డ్ చేసేటప్పుడు రీసర్వే కోసం రికార్డ్ చేసేటప్పుడు ఇదొక పార్సల్, ఇదొక సపరేట్ మ్యాప్, ఇదొక సపరేట్ మ్యాప్గా తయారు చేస్తారు. ఒక మ్యాప్కి ఒక ఓనర్ వస్తారు కాబట్టి సో దీనికి రూల్ వర్తిస్తుంది, దీనికి రూల్ వర్తిస్తుంది. ఇండివిజువల్గా ఎల్పిఎమ్స్ అనేవి జనరేట్ అవుతాయి. కాకపోతే కాకపోతే ఓల్డ్ సర్వే నెంబర్ అనేది ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇందులో కూడా 2 పర్సన్స్ ఉన్నారు. సో ఇందులో వచ్చేసి ఈ ల్యాండ్లో సిచ్యువేషన్ ఏమంటే ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్, అంటే ఒకే ల్యాండ్ని ఇద్దరు నేమ్స్ పైన ఎక్కించుకున్నారనమాట. ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఇంతకుముందు అంటే అన్నదమ్ములు కాబట్టి ఒక రిడ్జ్ చేసుకునేసి ఆ పక్క ఈ పక్క సాగు చేసేవాళ్ళు. ఇప్పుడు రిడ్జ్ అనేది వేసుకోలేదు. రిడ్జ్ వేసుకోకపోయినప్పుడు అంటే ఈ ల్యాండ్ మొత్తం ఒకే పొలంలో కల్టివేట్ చేసేవాళ్ళు. ఒకే విధంగా కల్టివేట్ చేస్తున్నప్పుడు దాన్ని జాయింట్ అంటే ఇండివిజువల్ ఎల్పిఎమ్స్ చేయకోకుండా ఇలాగే పెట్టేశారంటే, ఫర్ ఎగ్జాంపుల్ రీసర్వేలో కూడా ఇదే ఎల్పిఎంని యాజ్ it is, ఇదే సర్వే నెంబర్ బౌండరీని యాజ్ it is join చేసి ఇందులోనే 1 2% పెట్టేశారు అనుకోండి, 1 2 అని. ఇప్పుడు ఇది అనేది జాయింట్ కింద ఉంటుంది. సో ఇదే రికార్డే ఇంతకుముందు ఉన్నప్పుడు పాత పద్ధతి ప్రకారం కరెక్ట్గా ఉన్నట్టే, కానీ కొత్త రికార్డు ప్రకారం same survey number, same land, same extent. Extent అంటే అలవెన్స్లో ఉండేది వదిలేసింది, సేమ్ ఎక్స్టెంటే ఈ రూల్ని దాటుతుంది, రూల్ని బైకాట్ చేస్తుంది కాబట్టి ఇది జాయింట్ కింద ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో వీళ్ళకి 1B అనేది రాదు. అంటే ఇతనికి 1B individual 1B రాదు, ఇతనికి ఇండివిజువల్ 1B రాదు, ఇద్దరికి కూడా జాయింట్ అనేసి వస్తుంది. సో ఇది ఒక సిచ్యువేషన్. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు ఇలా విడబీకపోవడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో సర్వేయర్స్ వాళ్ళని అడిగేసి మీ గట్ట లేకపోయినా సరే ఏదర్ ఇలా ఈస్ట్ వెస్ట్ ఒక భాగం పెట్టడమా, లేకుంటే నార్త్ సౌత్ ఒక భాగం పెట్టడమా, ఏదో వాళ్ళ అనుకూలం కొద్దీ వాళ్ళని అడిగేసి దాని ప్రకారం డివైడ్ చేశారు. అలా డివైడ్ చేసింటే వెల్ అండ్ గుడ్, ఇండివిజువల్గా వస్తుంది వాళ్ళ వాళ్ళ ఎక్స్టెంట్ కోసం. అలా డివైడ్ చేయని పక్షంలో జాయింట్ కింద వస్తుంది. సో ఇప్పుడు మనకు అర్థమైంది అనుకుంటున్నాను జాయింట్ అనేది ఎలాంటి సందర్భాల్లో పెట్టింటారు అనేది. సో ఇది ఒక సిచ్యువేషన్. ఇందాక మనం చెప్పింది వచ్చేసి ఒక సిచ్యువేషన్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండే ఉన్నారు, మధ్యలో రిడ్జ్ లేకపోవడం వల్ల వాళ్ళు ఇలా డివైడ్ చేయకపోవడం వల్ల అది ఒక ప్రాబ్లం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి ఏమంటే, సో ఇలా ల్యాండ్ ఉన్నప్పుడు ఇది అన్కల్టివేటెడ్ ల్యాండ్, అంటే సాగు చేయని భూమి, ఇందులో ఎవరు కల్టివేషన్ లేరు. ఇందులో కూడా ఒక 4 పర్సన్స్ ఉన్నారు. 4 పర్సన్స్ ఎవరిది ఎక్కడ వస్తుందో వాళ్ళ క్లారిటీ లేనప్పుడు, అంటే ఫస్ట్ థింగ్ ఇది అన్కల్టివేటెడ్, చెట్లనే పడేసి అన్కల్టివేషన్లో ఉంది. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఇక్కడ ఎవరు యాపకి వస్తారో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. సో అటువంటి సందర్భంలో ఏం చేస్తున్నామంటే వాళ్ళ డాక్యుమెంట్స్ బేస్ చేసుకుని చేయాలి. సో అంత టైం అప్పుడు లేదు కాబట్టి, అంటే అప్పుడు రీసర్వే చేస్తున్న టైంలో అంత టైం మేబీ ఉండిండొచ్చు, ఉండకపోయిండొచ్చు. అటువంటి టైంలో ఏం జరిగి ఉంటుందంటే వీళ్ళందరినీ కలిపి జాయింట్ చేసి ఉంటారు. వీళ్ళందరూ ఎస్డి నెంబర్ అంతా కలిపి జాయింట్ చేసేసి ఉంటారు. అంటే మేబీ ఇందులో అన్కల్టివేషన్లో ఉంది అంటే ఇంకా ఎవరో 1 or 2 persons వచ్చింటారు, మిగతా వాళ్ళు వచ్చిండకపోయి ఉండొచ్చు, లేకుంటే ఎవరు రాకపోయినప్పుడు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. So whatever the issue ఏదైనా ఉండొచ్చు. మొత్తానికైతే జాయింట్లో ఉండడం వల్ల ఇటువంటి సిచ్యువేషన్స్ వల్ల జాయింట్లో పెట్టింటారు. ఆ జాయింట్లో ఉండడం వల్ల చాలామందికి 1Bలు అయితే రావడం లేదు. ఇప్పుడు జాయింట్లో ఉండడం వల్ల 1B రావడం లేదని చెప్పి మనం డిస్కస్ చేస్తున్నాం కదా, జాయింట్ ఎల్పిఎం వల్ల. అంటే ఒకే ఎల్పిఎం మ్యాప్ ఉంటుంది, అందులో ఆ మ్యాప్లోనే అందరివి సేవ్ చేసి ఉంటారు అనమాట. ఇది ఒక కాన్సెప్ట్. ఇది మనము డివైడ్ చేసుకోవాలంటే ఇంకొక ఇంపార్టెంట్ మర్చిపోయినాను. సో ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఓల్డ్ రికార్డ్ ప్రకారం ఒక ల్యాండ్ ఉంటుంది అనుకోండి. ఇందాక చూపించినట్టే ఓల్డ్ రికార్డ్ ప్రకారం ఒక ల్యాండ్ ఉంటే ఈ ల్యాండ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డ్ రికార్డ్ ప్రకారం 5 acres land ఉండాలి. ఓకేనా? ఓల్డ్ రికార్డ్ ప్రకారం 5 acres land ఉండాలి. ఇందులో సమ్ పర్సన్ మేబీ తెలుసో తెలియకనో లేకుంటే ఇంటెన్షనల్గా కూడా ఎక్కించుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇందులో ఎంతమంది మనకు చెప్పుకున్నాం, ఈ 5 ఎకరాలకు గాను ఎంతమంది అయినా ఉన్ని టోటల్ వచ్చేసి 5 ఎకరాలు రావాలా. ఇది పాత రికార్డు ప్రకారం రూలు. సో పాత రికార్డు ప్రకారం కొంతమంది బోగస్ బుక్కులు అంటే దొంగగా పాస్బుక్లు చేయించుకుంటారు. మనం వాడుక భాషలు ఉంటుంటాం కదా, కొంతమంది దొంగ చేయించుకుండొచ్చు, కొంతమంది మేబీ వాళ్ళకి తెలుసో తెలియకో ఆ నెంబర్లో పడిపోయి ఉంటుంది, ఏదైనా కారణం చేత. కానీ ఈ టోటల్ ఎక్స్టెంట్ 5 acres కాకుండా సమ్ 7 acres ఉండడము, లేదంటే 9 acres ఉండడము, whatever the issue maybe intentional చేసి ఉండొచ్చు, లేకుంటే తెలిసి తెలియక జరిగి ఉండొచ్చు. ఏదైనా కానీ ఈ విధంగా ఉన్న ఎక్స్టెంట్ కంటే బియాండ్ దాటేసింది అన్నప్పుడు, ఉన్న ఎక్స్టెంట్ కంటే బియాండ్ దాటేసింది అన్నప్పుడు ఎవరిని డిలీట్ చేయాలో క్లారిటీ లేనప్పుడు, అంటే సరైన ఆర్డర్స్ లేనప్పుడు, ఇందులో ఎవరో ఒక పర్సన్ ఫేక్ పర్సన్ ఉంటారు, అంటే అనాథరైజ్గా ఎక్కించుకోవడమో లేకుంటే అన్వాంటెడ్గా చేసుకోవడం ఏదో ఒకటి ఉండి ఉంటుంది. సో ఆ పర్సన్ని ట్రేస్ అవుట్ చేయలేకపోవడము, ఈ కారణాల చేత వల్ల కూడా ఈ ఎల్పి మొత్తం జాయిన్ పెట్టేసి, ఈవెన్ రిడ్జెస్ ఉన్నప్పటికీ కూడా, రిడ్జెస్ ప్రాపర్గా ఉన్నప్పటికీ కూడా జాయింట్ పెట్టేసి అట్లే ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో మనకి జాయింట్ కేసెస్ అంటే 1 బిల్ రాకపోవడం అనేది జరుగుతుంటుంది. సో దీనికి మనం బేసిక్గా చేయాల్సింది ఏమంటే జాయింట్ ఎల్పిఎమ్స్ని డివైడ్ చేసుకోవడం కోసం సో ముందు మన ల్యాండ్ని ఒకసారి రికార్డ్ ప్రకారం క్రాస్ చెక్ చేసుకొని ఇన్ కేస్ ఈ లాస్ట్ చూసిన 3 కేటగిరీస్లో ఏ విధంగా ఉందని చూసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఈ విధంగా ఉందనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఎక్స్టెంట్ టాలీ అవుతుంటుంది, ఓన్లీ రిడ్జ్ లేకపోవడం వల్ల జాయింట్లో పెట్టేశారనుకోండి, మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే వీళ్ళిద్దరు కాంటాక్ట్, వీళ్ళిద్దరు కలిసి ఒకరోజు వెళ్ళేసి ఆఫీస్ దగ్గరికి, సో దాని గురించి డిస్కస్ చేసి చేసేసుకోవచ్చు అనమాట. విత్ ఇన్ అంటే ఆఫీస్లో చలానా పే చేసి అదంతా ప్రాసెస్ ఉంటుంది, ప్రాసెస్ గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఇది ఒక కేసులో ఇలా సింపుల్ అయిపోతుంది. ఈ కేసులో రిడ్జెస్ లేకపోవడం వల్ల కూడా జాయింట్ పెట్టిన అవకాశం ఉంటుంది కదా. ఇటువంటి సందర్భంలో కూడా వీళ్ళు ఎంతమంది అయితే ఉంటారో సో వాళ్ళందరూ వెళ్ళేసి ఎవరిది యాపకు వస్తుందో క్లారిటీ తెచ్చుకున్న తర్వాత ఇటుపక్క ఎవరు వస్తారు, ఇటుపక్క ఎవరు వస్తారు, ఇటుపక్క ఎవరు వస్తారు క్లారిటీ చూసుకున్న తర్వాత దాని ప్రకారం అంటే మేబీ ఎట్లయినా ఉండొచ్చు, ఆ డివైడ్ చేసుకున్న తర్వాత దాని ప్రకారం రికార్డ్ సేవ్ చేసుకునే దానికి చలానా పే చేసి చేసుకోవచ్చు అనమాట. సో ఈ సిచ్యువేషన్లో ఎక్సెస్ ఉన్న సిచ్యువేషన్లో మాత్రమే కొంచెం కష్టపడుకోవాల్సి వస్తుంది. కొంచెం ఏంటంటే ఇందులో 5 ఎకర్స్ అంటే ఉండాల్సిన ఎక్స్టెంట్ కంటే ఎవరైతే ఎక్కువ ఎక్కించుకున్నారో, లేకుంటే ఎవరైతే బోగస్గా ఉందో, ఎవరైతే అనాథరైజ్గా ఎక్కువ ఉన్నారో వాళ్ళని రిమూవ్ చేసి నెక్స్ట్ దీన్ని స్ప్లిటింగ్ చేసుకోవాలి. సో ఇది మనకు తెలియాలంటే బేస్ రికార్డు కూడా తెలిసి ఉండాలి. అది మనకు లోకల్గా ఉన్న సర్వే ఆఫీసర్ లేకుంటే విఆర్ఓ గారిని కన్సల్ట్ అయినట్టయితే దీని గురించి తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు జాయింట్ ఎల్పిఎం స్ప్లిట్టింగ్ కోసం ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ అయితే ఇంతకుముందు 500 రూపీస్ ఛార్జ్ ఉంటుంది, ప్లస్ 50 రూపీస్ సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. జాయింట్ స్ప్లిట్టింగ్ కోసం మొత్తం 550 రూపీస్ అనేది పే చేయించుకునేవాళ్ళు, సారీ 550 రూపీస్ అనేది పే చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి రీసెంట్గా గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చేసి ఈ 500 రూపీస్ని వేవ్ ఆఫ్ చేసింది. ఓన్లీ 50 రూపీస్ మాత్రమే పే చేసి మనం ఇప్పుడు జాయింట్ స్ప్లిట్టింగ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 50 రూపీస్తోనే జాయింట్ స్ప్లిట్టింగ్ అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇన్ కేస్ ఎవరికైనా ఇలాంటి ఇష్యూస్ ఉన్నచ్చో, ఇలాంటి ఇష్యూస్ ఎవరికైనా ఫేస్ అయ్యి ఇండివిజువల్ ఎల్పిఎమ్స్ రాకపోవడంతో, సో ఇప్పుడు మీరైతే దాన్ని ఓన్లీ 50 రూపీస్తో చలానా పే చేసి దాన్ని ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట.